Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
ఎంతమంది యేసయ్యతో ఉండాలని అనుకుంటున్నారు? ఎంతమంది యేసయ్యతోనే జీవించాలి? ఎంతమంది ఈ కథోలిక సంఘంలోనే చివరి వరకు నా జీవితాన్ని సార్థకం చేసుకోవాలని ఎంతమంది ఆశపడుతూ ఉన్నారు? Praise the Lord, praise the Lord. కానీ ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మనం విన్నటువంటి సువిశేష పట్టణంలో కానివ్వండి, మొదటి పట్టణంలో కానివ్వండి, మనం నేర్చుకోవలసినటువంటి విషయాలు, యేసయ్య వాక్యము జీవవాక్యము. యేసయ్య నోటి నుండి వచ్చేటువంటి ప్రతి ఒక్క వాక్యము జీవజలము కలిగినటువంటివి, జీవితాన్ని ఇచ్చేటువంటివి. కానీ అది విన్నటువంటి అనేక మంది గొనుక్కున్నారు. ఈయన మాటలు కఠిన కఠోరముగా ఉన్నాయి, ఈయన మాటలు వినటానికి వినసొంపుగా లేవు, ఈయన మాటను మనం ఆలకించి పాటించటం చాలా కఠినంగా ఉన్నదని చాలామంది వెళ్ళిపోయారు. అనేక మంది వచ్చారు, కానీ అనేక మంది ఆయనను విడిచి వెళ్ళిపోయారు. అది గమనించినటువంటి ప్రభు 12 మంది శిష్యులను చేరపిలిచి, మీరు కూడా నన్ను విడిచి వెళ్ళిపోతారా అని ప్రశ్న వేసినప్పుడు పునీత పేతురు గారు ఏం చెప్పారు? ప్రభువా, మేము ఎవరి వద్దకు పోయేదము? నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు. Praise the Lord, praise the Lord. యేసయ్య దగ్గర, యేసయ్య చెంత నిత్య జీవపు మాటలు కలవు. ఆయన నిత్య జీవపు యేసయ్య తన సత్యం, జీవం, మార్గమని పలికినటువంటి యేసయ్య సాక్షాత్తు సర్వోన్నతుని యొక్క దేవుని యొక్క సమక్షము నుండి తన ఏకైక కుమారుడిగా ఈ లోకంలో ఉద్భవించాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, అటువంటి నిత్య జీవ వాక్కులు పాటించి మన జీవితాన్ని ధన్యం చేసుకుందాం. ఒక ఆయన మనలాగే చాలామంది కథోలిక సంఘంలో గొప్ప విశ్వాసంలో జీవించాడు. పుట్టినప్పటి నుండి కథోలిక విశ్వాసంలో బలపడ్డాడు. కథోలిక విశ్వాసం అంటే చాలా ప్రీతి, చాలా ఆనందంతో ప్రతి ఆదివారం మనలాగే దేవాలయానికి వచ్చి క్రీస్తు ప్రభు ఏ విధంగా బోధించారో ఈ యొక్క క్రీస్తు శరీర రక్తాలు పరలోకం నుండి దిగివచ్చినటువంటి జీవాహారమని ఆయన విశ్వసించి నమ్మి ప్రతి ఆదివారం కుటుంబ సమేతముతో దివ్య బలి పూజలో పాల్గొనేవాడు. కానీ కొంతమంది తన స్నేహితులు, ఇతర సంఘాలకు చెందినటువంటి వారు, ఆయన యొక్క వ్యాపారంలో భాగస్థులైనటువంటి వారు ఒకరికొకరు చర్చించుకున్నారు. నువ్వు కథోలిక సంఘంలో జీవిస్తూ ఉన్నావు, ప్రతి ఆదివారం నీ కుటుంబ సమేతంలో నువ్వు దేవాలయానికి వెళ్ళి క్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తాలను భుజిస్తూ ఉన్నావు, దానివల్ల ఉపయోగం ఏముంది? అది నిజంగా క్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తాలని నువ్వు ఏ విధంగా విశ్వసిస్తూ ఉన్నావు? నువ్వు ఏ విధంగా కథోలిక సంఘాన్ని నువ్వు విశ్వసించి నువ్వు బలపడుతూ ఉన్నావు? కథోలిక సంఘంలో అందరూ మరియతల్లిని ఎక్కువగా ప్రాముఖ్యిస్తారు, మీరు విగ్రహారాధన చేస్తారు, మీ యొక్క సంఘము, మీ యొక్క గురువులు, మీ యొక్క శ్రీ సభ నిజమైనటువంటి సంఘం కాదు, మీరు భుజించేటువంటి క్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తాలు నిజమైనటువంటి శరీర రక్తాలు కాదని ఆయనను మైండ్ వాష్ చేసి ఆయన క్రీస్తు ప్రభు శరీర రక్తాల మీద ఆయనకు ఇష్టం లేకుండా ఆయనను ప్రలోభితం చేశారు. అప్పుడు ఆయన ఆలోచించి ఇది నిజమేనని గుడికి రావటం మానేశాడు. ప్రతి ఆదివారం కుటుంబ సమేతంతో వచ్చేటువంటి వాడు గుడికి రావటం మానేశాడు. కొన్ని రోజులైనాయి. మళ్ళీ కొన్ని నెలల తర్వాత మళ్ళీ గుడికి రావటం మొదలుపెట్టాడు. అది గమనించినటువంటి స్నేహితుడు అడిగాడు, మిత్రమా, మొదటిగా నువ్వు ఎంతో సంతోషంతో ఆనందంతో మన కథోలిక సంఘ విశ్వాసం నువ్వు ఎరిగినటువంటి వాడివిగా సంతోషంతో దేవాలయంతో వచ్చేవాడివి, కొన్ని నెలలుగా నువ్వు రాలేదు, మళ్ళీ మొదలుపెట్టావు, ఏమైంది అని ఆయనను ప్రశ్నించినప్పుడు ఈయన చెప్పినటువంటి సమాధానం ఏమిటో తెలుసా? నేను ఎప్పుడైతే క్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తాలను భుజించకుండా, ఎప్పుడైతే క్రీస్తు శరీర రక్తాలు నిజమైనటువంటి క్రీస్తు శరీర రక్తాలుగా అవి కావని నేను ఎప్పుడైతే అపనమ్మకంతో నా జీవితాన్ని మొదలుపెట్టానో అప్పుడు మొదలైంది నా జీవితంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు. నేను ఎప్పుడు సంతోషంగా లేను, నేను ఎప్పుడు ఆనందంగా లేను, నా కుటుంబంలో అనేకమైనటువంటి సమస్యలు, నా భార్య నన్ను చేదరించుకుంటుంది, నా బిడ్డలు నన్ను ప్రేమించటం లేదు. నేను ఎప్పుడైతే కథోలిక సంఘంలో దివ్యబలి పూజను ఎప్పుడైతే దివ్యబలి పూజలో పాల్గొనకుండా నేను ఉన్నానో అప్పటి నుండి నేను ఎప్పుడూ సంతోషంగా లేను అని గమనించి మళ్ళీ ఆ సంతోషాన్ని ఆనందాన్ని పొందడానికి నేను వస్తూ ఉన్నాను. ఇది నిజమైనటువంటి కథోలిక విశ్వాసం, నిజమైనటువంటి క్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తాలు నేను భుజిస్తూ ఉన్నాను అని మళ్ళీ నన్ను నేను మారు మనసు పొంది నేను నా యేసయ్యను స్వీకరించడానికి వచ్చానని సెలవిచ్చాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, praise the Lord, praise the Lord. అది నిజం కాదా? క్రీస్తు ప్రభు శరీర రక్తాలు నిజమైనటువంటి క్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తాలని కావా? మనం భుజించేటువంటి ఈ అప్పద్రాక్ష రసాలు క్రీస్తు శరీర రక్తాలు కావా? కావా? క్రీస్తు ప్రభువే చెప్పారు కదా, ఈ 17వ ఆదివారం నుండి ఇప్పుడు వరకు ఆయన పరలోకము నుండి దిగి వచ్చినటువంటి జీవాహారమును నేనే. నువ్వు జీవించాలంటే నా శరీరాన్ని నువ్వు భుజించాలి, నువ్వు నా రక్తాన్ని పానం చేయాలి. నువ్వు నిత్య జీవాన్ని పొందాలంటే నా శరీరాన్ని నా రక్తాన్ని పానం చేయాలని ప్రభువే చెప్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, అందుకనే పేతురు గారు ఆయన పలికినటువంటి పలుకు, ప్రభువా మేము ఎవరి వద్దకు వెళ్ళేదము? నీ దగ్గర నిత్య జీవపు మాటలు కలవు. Praise the Lord, praise the Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, చాలామంది మన కథోలిక సంఘంలో విశ్వాసాన్ని పొంది వెళ్ళిపోయినటువంటి కుటుంబాలు కోకొల్లలు ఉన్నాయి. మన గ్రామంలోనే వెళ్ళిపోయి పక్క చర్చిలో ఒక సంఘాలను ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉన్నారా లేరా? చాలామంది మన జీవితంలో కూడా అనేకమైనటువంటి ఒడిదుడుకులు వచ్చినప్పుడు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవాలయానికి వచ్చేది నీ విశ్వాసాన్ని బలపరుచుకోవటానికి. ఏదో భాను ఫాదర్ గారు బాగా పాటలు పాడుతున్నారు, బాగా ప్రసంగాలు చెప్తున్నారని రావద్దు. మీరు గురువుల కోసం రావద్దు. ఎవరి కోసం రావాలి? యేసయ్య కోసం రావాలి. నిజమైనటువంటి క్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తాలు నేను పొంది నిజమైనటువంటి కథోలిక సంఘంలో సభ్యత్వాన్ని పొందినటువంటి నేను, నా తాత ముత్తాతలు ఇదే సంఘంలో జ్ఞాన స్నానం తీసుకుని పవిత్రులయ్యారు. యేసయ్య సన్నిధిలో వాళ్ళు పవిత్రుగా ఉండి జీవిస్తూ ఉన్నారు. Praise the Lord, praise the Lord. అటువంటి విశ్వాసాన్ని నమ్మి నన్ను నేను రక్షించుకోవటానికి నేను దేవాలయానికి రావాలి. ఆ ఆతృత, ఆ సంతోషం, ఆ ఆనందం ప్రతి ఒక్కరిలో ఉండాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, చాలామంది మన సంఘం విడిచిపెట్టి అనేకమైనటువంటి సంఘాలకు వెళ్ళినటువంటి వారిలో చాలామంది ఉన్నారు. దానికి ముఖ్యమైనటువంటి కారణాలు ఎన్నో కారణాలు ఉండవచ్చు. మొట్టమొదటిగా గర్వం.
గర్వం, అహంభావం, ఎవరన్నా ఒక మాట అన్నా భరించలేరు. దానికి అనుగుణంగా ఇది నిజమైనటువంటి సంఘం కాదు అని వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా ప్రియమైనటువంటి సహోదరులారా, వాళ్ళ మీద వాళ్ళే నమ్ముతారు, వాళ్ళ మీద వాళ్ళే నమ్మకం కలిగి ఉన్నారు, వాళ్ళను వాళ్ళే నమ్ముతారు, ఇంకెవరిని నమ్మరు. అటువంటి వారు విశ్వాసాన్ని కోల్పోయారు. అదేవిధంగా వారికున్నటువంటి ధనాకాంక్ష ద్వారా, వారికున్నటువంటి పేరు ప్రఖ్యాతలు, ధనము, అహంభావం, వాటిని ఎవరైతే ప్రేమిస్తారో విశ్వాసాన్ని కోల్పోతారు. అదేవిధంగా వాడుకున్నటువంటి వ్యసనాల వల్ల ఇప్పుడు వరకు చాలామంది, అనేక మంది దేవాలయానికి వచ్చారు. చాలామంది ఏంటి నిన్నటిదాకా చాలా మంచి వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ ఏమైంది ఈయనకి, గుడికి రావటం లేదు. యువతి యువకులు ఎందుకు గుడికి రావటం లేదు? కొంతమంది భర్తలు దేవాలయానికి ఎందుకు రావటం లేదు? ఇదే దేవాలయంలో వారి ఇరువురు వివాహం చేసుకున్నారు, అవునా కాదా? ఎంతమంది భర్తలు, ఎంతమంది భార్యలు, ఎంతమంది పిల్లలు దేవాలయానికి రాకుండా ఉన్నటువంటి వారు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వారి వారి యొక్క వ్యసనాల వల్ల, వ్యసనాలకు బానిసలై నిజమైనటువంటి దేవుని కనుమరుగపై, నిజమైనటువంటి క్రీస్తు ప్రభు ఈ యొక్క దివ్య బలి పూజలో సాక్షాత్తు నా కోసం శరీర రక్తాలుగా నన్ను బలపరచడానికి వస్తున్నారనేటువంటి ఆలోచన శక్తి లేకపోవటం వల్ల, వ్యసనాలకు లోనవటం వల్ల విశ్వాసాన్ని కోల్పోయినటువంటి వారు చాలామంది ఉన్నారు, అవునా కాదా? అదేవిధంగా ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుని యొక్క మాటను లెక్క పెట్టకుండా దేవుడంటే భయభక్తులు లేనటువంటి వారు ఉన్నారు, చాలామంది ఉన్నారు. దేవుడంటే భయం లేదు. అంతంతెందుకు, తల్లిదండ్రులంటే గౌరవం లేదు, తల్లిదండ్రులంటే భయం లేదు, ఎవరికి లేదు. విచ్ఛిన్నంగా నేనే రాజుని, నాకు నేనే మంత్రిని. ఈ సినిమాలు చూసి, సీరియళ్ళు చూసి, చెడు స్నేహాలు చూసి చాలామంది విశ్వాసాన్ని కోల్పోతున్నారు, గుడికి రాకుండా ఉన్నారు. ప్రియమైనటువంటి సహోదరులారా, ప్రభు వారందరినీ ఉద్దేశించి మన కోసం ఆయన అడిగేటువంటి ప్రశ్న, మీరు కూడా నన్ను విడిచి వెళ్ళిపోతారా? మీరు కూడా నీ యొక్క విశ్వాసాన్ని సడలించుకుని నీ విశ్వాసాన్ని కోల్పోతావా అని ప్రభు మనల్ని ప్రాధేయపడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, ఇంకా చాలామంది ఇంకో రకంగా అర్థం చేసుకుంటారు, వీరు ఇటువంటి వారు, వాళ్ళు అటువంటి వారు, అందుకనే చాలామంది గుడికి రారు. ఒకళ్ళ మీద నిందేస్తారు, ఒకళ్ళ మీద అబండాలు వేస్తారు, నేను వీళ్ళ వల్ల గుడికి రావటం లేదు. అది వాస్తవం కాదు, అది తప్పు.
మా ఫాదరు మేము అడిగిన సర్టిఫికేట్ ఇవ్వలేదు, మా ఫాదర్ మమ్మల్ని సందర్శించడం లేదు, మాకు ఇవ్వాల్సినటువంటి ఫీ ఏమీ ఇవ్వటం లేదు, అందుకని మీ గుడికి రావడం. అదేం విశ్వాసం అండి? అది నిజమైనటువంటి విశ్వాసం అవుతుందా సత్యబాబు గారు? అవదు. అది విశ్వాసమే కాదు. నిన్ను నీవు రక్షించుకోవాలి ప్రియమైనటువంటి సహోదరులారా. నిన్ను నువ్వు రక్షించుకుని నీ సంఘాన్ని నువ్వు ప్రేమించాలి. నీ సంఘంలో నువ్వు బలపడాలి. నీ సంఘంలో నువ్వు యొక్క పవిత్రమైనటువంటి, నాకు ఈ యొక్క సంఘంలో ముఖ్యమైనటువంటి స్థానం ఉందని ప్రతి ఒక్కరూ గమనించాలి ప్రియమైనటువంటి సహోదరులారా. అదే ఈరోజు ప్రభు మనల్ని అందరినీ కోరుతూ ఉన్నాడు. ఈరోజు ప్రభు మనందరినీ కోరేది ఇది ఒక్కటే, మీరు కూడా నన్ను విడిచి, ఈ పవిత్రమైనటువంటి కథోలిక సంఘాన్ని విడిచి మీరు కూడా వెళ్ళిపోతారా? ఆలోచిద్దాం ప్రియమైనటువంటి సహోదరులారా. ఈ 12 మంది శిష్యులు క్రీస్తు ప్రభువుని విడిచిపెట్టి ఎందుకు వెళ్ళలేదంటే, 12 మంది శిష్యులు క్రీస్తు నిజమైనటువంటి దేవుడని విశ్వసించారు. దేని గురించి వారు ఆశపడలేదు. కానీ కొంతమంది ఆశపడి వచ్చారు. ఈయన నిజమైనటువంటి ఈ యొక్క ఆహారం ఇస్తూ ఉన్నాడు. చూడండి, 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి ఆయన అద్భుతం చేసినప్పుడు దేనికోసం వచ్చారు? వాళ్ళ యొక్క ఆహారాన్ని సంతృప్తిపరచుకోవటానికి. ఆయన మనకి ఆహారం ఇస్తూ ఉన్నాడు అని వచ్చారే. కానీ ఈయన నిజమైనటువంటి దేవుడు, ఈయన నిజమైనటువంటి సాక్షాత్తు క్రీస్తు ప్రభు మనల్ని రక్షించేటువంటి దేవుడని వారు విశ్వసించలేదు. కానీ మన 12 మంది శిష్యులు విశ్వసించారు, ఆయనను నమ్మారు. అందుకనే ఆయనతో చివరి వరకు అంటుపెట్టుకుని ఉన్నారు. ప్రియమైనటువంటి సహోదరులారా, నీవు నేను మన కుటుంబం ఇదే సత్యాన్ని మనం తెలుసుకుంటున్నామా? కొంతమంది ఎందుకు ప్రభువుని విశ్వసిస్తున్నారంటే, చాలామంది అన్యులు, చాలామంది మరే తల్లి గ్రోటోని, మరే తల్లిని ఎందుకు సందర్శిస్తున్నారు? క్రీస్తు ప్రభుని నమ్మరు. క్రీస్తు ప్రభు నిజమైనటువంటి దేవుడని వారు జ్ఞానస్నానం తీసుకోరు. ఎందుకని? మరే తల్లికి ఎందుకు దగ్గరికి వస్తున్నారు? ఆమెకి ఎందుకు పూల మాల వేస్తున్నారు? చీరలు ఎందుకు కడుతున్నారు? కొబ్బరికాయలు ఎందుకు కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారు? వారు ప్రార్థించే ప్రతి ఒక్కటి జరుగుతుంది కాబట్టి. అనారోగ్యంతో ఉన్నటువంటి వారు స్వస్థత పొందుతున్నారు. వ్యాధి బాధలతో బాధపడుతున్నటువంటి వారు విముక్తి పొందుతున్నారు. వారి కుటుంబంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్యలన్నీ ఆ సమస్యలన్నీ అన్నీ వెళ్ళిపోతున్నాయి కాబట్టి విశ్వసిస్తూ ఉన్నారు. కానీ నిజంగా క్రీస్తు ప్రభువుని విశ్వసిస్తున్నారా? లేదు, విశ్వసించడం లేదు. వారి యొక్క బాధలు తొలగించుకోవటానికి విశ్వసిస్తున్నారు. వారి యొక్క ఆకలిని తీర్చుకోవటానికి ప్రభుని విశ్వసిస్తూ ఉన్నారు. వారి యొక్క బాధలను తొలగించుకోవటానికి, వ్యాధి బాధల నుండి విముక్తి పొందటానికి విశ్వసిస్తూ ఉన్నారు. కానీ ప్రియమైనటువంటి సహోదరులారా, ప్రభు మనందరినీ ప్రశ్నిస్తూ ఉన్నాడు, మనందరినీ కోరుతూ ఉన్నాడు, మీరు కూడా ఆ విధంగా జీవిస్తూ ఉన్నారా? ఏదో నా నుండి మేలు పొందటానికి మీరు నన్ను విశ్వసిస్తూ ఉన్నారా? ఏదో మీ కుటుంబ సమస్యలను, బాధల నుండి మిమ్మల్ని మేము విముక్తి చేసుకుంటానని నన్ను విశ్వసిస్తూ ఉన్నారా? ఏదో మీ బిడ్డలను నేను దీవిస్తానని నన్ను మీరు విశ్వసిస్తూ ఉన్నారా? కానీ నిజమైనటువంటి దేవుడు, రక్షకుడు ఈయన అని ఎంతమంది విశ్వసిస్తున్నారో మనమందరము ప్రశ్న వేసుకోవాలి. ఆ విధంగా మనం జీవించాలి ప్రియమైనటువంటి సహోదరులారా. Praise the Lord. ఈరోజు మనం విన్నటువంటి మొదటి పట్టణంలో కూడా యెహోషువ ఇదే ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలను, ఆయన ఇజ్రాయేలు ప్రజలను ప్రశ్నించిన విధంగా 15వ వచనం, 24వ అధ్యాయము, యెహోషువ 15వ అధ్యాయము 15వ వచనంలో, 24వ అధ్యాయము 15వ వచనం చివరి వచనం చూడండి. కానీ మీరు యావేను సేవించునెల్లా మరి ఎవరిని సేవింపగోరుదురో
నేడే నిశ్చయించుకొనుడు.
మీరే నిశ్చయించుకోనండి. చూడండి, నిజమైనటువంటి యావే దేవుడు ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశం నుండి పాలు తేనె పారేటువంటి ప్రదేశానికి తీసుకొచ్చాడు. ఎడారిలో వారితో మన్నాను కురిపించి వారిని సురక్షితంగా కాచి కాపాడినటువంటి దేవుడిని మరిచిపోయి ఇదిగో అన్య దేవతలను పూజించడం మొదలుపెట్టారు. అన్య దేవతలను ఆరాధించడం మొదలుపెట్టారు. అన్య దేవతలకు బంగారము నాణ్యాలతో వారు విగ్రహారాధన చేస్తూ, విగ్రహాలు తయారు చేస్తూ నిజమైనటువంటి దేవుణ్ణి మరుమరిచి వారు అసలు దేనికి పనికిరానటువంటి దేవతలను, దేవుళ్ళను ఆరాధించడం మొదలుపెట్టారు. అందుకనే యెహోషువ కూడా ఈ ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ఏమని ప్రశ్న వేస్తూ ఉన్నాడు? మీరు కూడా నిజమైనటువంటి దేవుని మరుమరచి ఇదిగో ఈ దేశంలో ఉన్నటువంటి దేవతలను, దేవుళ్ళను పూజిస్తారా అని అన్నీ ఆయన ఏం చెప్తున్నాడంటే, మేమును చూడండి, నేను నా కుటుంబము మాత్రము యావేను మాత్రమే ఆరాధింతము. Praise the Lord, praise the Lord. మరి మీరు ప్రియమైనటువంటి సహోదరులారా, మరి నేను నిజమైనటువంటి యేసయ్యను ఆరాధిద్దామా? నిజమైనటువంటి యేసయ్యను మాత్రమే పూజిద్దామా? నిజమైనటువంటి యేసయ్యను ఈ కథోలిక సంఘంలో స్థిరపడి నా కుటుంబంతో సహా నా జీవితాంతం నేను ఆయనను ఆరాధించి, ఆయనను విశ్వసించి, ఆయన నమ్మి నా జీవితాన్ని ధన్యం చేసుకుందామా? ఒక్కసారి ఆలోచించండి. నేనును నా కుటుంబమును ప్రభుని మాత్రమే సేవింతును. నేనును నా కుటుంబమును ప్రభుని మాత్రమే సేవింతును. Praise the Lord, praise the Lord, hallelujah. ఎవరు యెహోషువలాగా నేనును నా కుటుంబమును యేసును మాత్రమే సేవింతుమని అందరూ చెప్పగలరా? ఈ లోకము శాశ్వతం కాదు. భార్య, భర్త, పిల్లలు అనేటువంటివి బంధాలు ఇదిగో ఈ శరీరం ఉన్నంత మాత్రమే. మానవుడంటే శరీరము ఆత్మ కలయిక. శరీరం ఒకసారి ఈ భూమిలోనికి నశింపబడి అది మట్టిలో కలిసిపోయినప్పుడు ఆత్మ తిరిగి దేవుని సన్నిధానికి వెళ్తుంది. ఎందుకంటే ఆత్మ దేవుని నుండి వచ్చింది కాబట్టి. అక్కడ బంధాలు ఉండవు. అక్కడ ఎతికి నా భర్త ఎక్కడున్నాడని ఎతకడం అవసరం లేదు, లేకపోతే నా భార్య ఎక్కడుందని ఎదికేటువంటి ఆశ ఉండదు. బంధాలు ఉండవు. తద్వారా ప్రియమైనటువంటి సహోదరులారా, ప్రతి ఒక్క బంధాలు ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలి. దేవుడు మనల్ని ఒక బంధంగా, భార్యాభర్తలుగా ఎందుకు ఆయన సృష్టించి ఏకపరిచారంటే, నీ ద్వారా నీ భర్తను రక్షించుకోవాలి. అదేవిధంగా భర్త కూడా నీ ద్వారా నీ భార్యను, నీ పిల్లలను నువ్వు రక్షించుకోవాలి. మరి నువ్వు శారీరకంగా వారిని బాగా చూసుకోవాలి, వారికి అన్ని విధాలు అన్ని వసతులు నేను సమకూర్చాలి, అన్నీ నేను కొనిపెట్టాలి, అన్నీ నేను సమకూర్చాలని నువ్వు ఎంత ఆశపడుతూ ఉన్నావో, ఎంత తపన పడుతూ ఉన్నావో, మరి ఎందుకని ఆధ్యాత్మికంగా నా భార్యను నా పిల్లలను నేను రక్షించుకోవాలని ఎందుకు తపన పడటం లేదు? ఒకసారి ఆలోచించండి ప్రియమైనటువంటి సహోదరులారా. ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు కూడా మనము ధ్యానించాలి, బలపడాలి. అదే అప్పుడే మనం చెప్పగలం యెహోషువలాగా, నేనును నా కుటుంబమును ప్రభుని మాత్రమే.
విశ్వసించు జీవిస్తూ ఉన్నామని చెప్పగలము ప్రియమైనటువంటి సహోదరులారా. తద్వారా ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఈ రోజు నుండి నాకు కూడా నా బాధ్యత, ఒక గురువుగా, విచారణ గురువుగా నాకు అప్పగించినటువంటి సంఘాన్ని నేను ఆధ్యాత్మికంగా నడిపించేటువంటి బాధ్యత నాకుంది. నేను కూడా ప్రభుకి జవాబుదారుణ్ణే. నేను కూడా ఆయన సమక్షంలో నుంచున్నప్పుడు నన్ను కూడా ప్రశ్న వేస్తాడు ప్రభు, నువ్వు ఏ విధంగా నేను ఇచ్చినటువంటి సంఘాన్ని నువ్వు ఆధ్యాత్మికంగా బలపరిచావు, నువ్వు చెప్పేటువంటి ప్రార్థనలు, నువ్వు చేసినటువంటి ప్రార్థనలు కానివ్వండి, నేను బోధించేటువంటి బోధన కానివ్వండి, నేను నా జీవిత విధానం కానివ్వండి, నేను ఏ విధంగా జీవించానో నేను కూడా నా ప్రభుకి జవాబుదారుణ్ణి. తద్వారా భార్య భర్త అందరూ కలిసి విశ్వాసంతో ముందుకు వెళ్ళండి, ప్రభులో విశ్వాసంలో బలపడండి. తద్వారా ప్రభు మనల్ని ఆశీర్వదిస్తాడు. తద్వారా ఈ దివ్య బలి పూజలో ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. మరి ముఖ్యంగా మీ అందరికీ తెలిసిన విధంగా ఈరోజు నిన్న మన ప్రియతమ గురువు రెవరెండ్ ఫాదర్ కిషోర్ యాదల వారి యొక్క అన్నగారు ప్రకాష్ రావు గారు నిన్న మరణించారు. మరణించినటువంటి ప్రకాష్ రావు గారికి నిత్య విశ్రాంతిని దయచేయాలని ఈ యొక్క దివ్య బలి పూజలో ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున.
ఆమేన్.